2024-25 సంవత్సరానికి సంబంధించి బాలురు బాలికలు, గర్ల్ చైల్డ్, బాయ్ చైల్డ్కి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ముఖ్యంగా అమ్మాయిలకు సంబంధించిన మొత్తం అమ్మాయిలు పాస్ అయింది 2 లక్షల ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించింది 2,48,267 మంది, అంటే 100కి 73.83% మంది పాస్ అయ్యారు. సో అమ్మాయిలకి సంబంధించే మళ్ళీ రెండో సంవత్సరం అమ్మాయిలకి సంబంధించి మనం లెక్క తీసుకున్నప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించి ఓవరాల్గా అన్ని గ్రూపులకు సంబంధించేది, అది MPC, BiPC, CEC, MEC, HEC అన్ని గ్రూపులకు సంబంధించి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించి, అంటే ఫైనల్ ఇయర్ అంటారు, సెకండ్ ఇయర్ అంటారు, 2,51,173 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 74.21%గా నమోదైంది. ఇక గర్ల్ చైల్డ్ ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం హాజరైన గర్ల్ చైల్డ్లో పాస్ అయిన విద్యార్థులు 4,99,443 మంది, అంటే ఇది 100కి 74.01%గా పాస్ అయిన వాళ్ళు నమోదు తెలుస్తూ ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అబ్బాయిలకు సంబంధించి వచ్చినప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ 2,40,163 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 57.83%గా కనపడతా ఉంది. సో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం అటెండ్ అయిన విద్యార్థుల్లో పాస్ అయిన విద్యార్థులు 2,57,409 మందిగా కనపడతా ఉంది. ఇందులో ఉత్తీర్ణత శాతం బాయ్స్కి సంబంధించి 57.31%గా కనపడతా ఉంది. ఇక ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాజరైనటువంటి బాలురల్లో అంటే బాయ్స్లో పాస్ అయినటువంటి విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు 4 లక్షల అంటే ఓవరాల్గా బాయ్స్ కలిపి మొత్తం 4,97,572 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 57.52%గా పాస్ అయినట్టుగా మనకి లెక్క ద్వారా తెలుస్తా ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా.